Welcome to Trigger with Sunder. 8th pay commission సంబంధించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వచ్చేసిన విషయం మీరు అందరు ఫాలో అయి ఉంటారు. అయితే అందులో ఏ అంశాలు ఉన్నాయి, దాంతో పాటు పెన్షనర్లు అనేక ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళ ఆశలు నెరవేరుతాయా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిమాండ్లు ఏమున్నాయి అనే అంశాలని మాట్లాడడానికి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు జ్వాల శివ గారు. ఎంతో మాట్లాడదాం. నమస్తే శివ గారు.
నమస్తే.
శివ గారు, 8th pay commission సంబంధించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ దాంట్లో ముఖ్యంగా ఏ అంశాలు ఉండాలి, ఏ అంశాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
ప్రధానంగా Pensioners సంబంధించింది Pensioners అని రాయలేదు, పే రివిజన్ Employees కోసమే అని రాశారు. సో Pensioners అనే మాట తీసేశారు.
అంటే 7th pay కమిషన్ అది ఉందా?
ఇంతకుముందు 7th pay కమిషన్లో ప్రత్యేకంగా పేరా ఉంది. ఆ పేరాలో రాసింది to review and revise the pension of pensioners, of pensioners, pension కాదు, ఆఫ్ Pensioners. ఇక్కడ ఏంటి Pensioners గురించి అస్సలు రాయలేదు. సో ఇది ఒకటి ప్రధానంగా. ఇంకా Employees సంబంధించింది కూడా ఎప్పుడు డేట్, ఎప్పటి నుంచి అమలు చేయాలి, అలవెన్సెస్ని కుదించాలి, గ్రాట్యుటీని సమీక్షించాలి అనేది కొంచెం విడ్డూరంగా. ఈ
పదాలు సమీక్షించాలి అనే పదము ఉందా?
సమీక్ష అంటే మనకు తెలుసు, సమీక్ష అంటే కుదింపు అనమాట, ఏదో పెంచి ఏదో ఇవ్వాలని కాదు. సో ఇది ఒక ప్రమాదకరమైన అంశాలు ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో కనపడుతున్నాయి.
అంటే వాస్తవంగా ఈ Pensioners నుంచి కానీ Employees నుంచి కానీ ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా? అసలు ఏం కావాలని కోరుకుంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు డిమాండ్స్ మాట్లాడితే డిమాండ్స్ ఇంకా Pensioners పెట్టారు డిమాండ్స్, Pensioners అసోసియేషన్ ఇప్పుడు డిమాండ్స్ పెట్టారు. Forum for Civil Pensioners Association, NCCPA, National Council Coordination Committee of Pensioners Association, వీళ్ళు డిమాండ్స్ పెట్టారు, క్లియర్గా డిమాండ్స్ పెట్టారు. ఒకటి, 1/1/2024లో 50% డిఏని మర్జ్ చేయాలి బేసిక్ పేతో, మర్జ్ చేయాలి.
బేసిక్ పేతో మర్జ్ చేయాలి.
ఇది వరకు చాలా పే కమిషన్లు అలా జరిగాయి. ఎందుకు ఈ డిమాండ్ పెట్టారంటే, ఇంతకుముందు పే కమిషన్లు ఒక కొద్ది కాలం ముందు అపాయింట్ చేసేవాళ్ళు, టైం తీసుకునే వాళ్ళు, తర్వాత అమలు అయ్యేది. ఇదేంటి ఇంకా 3 నెలలు 1/1/26లో రావాలి పే కమిషన్, కానీ ఇప్పుడు అపాయింట్ చేశారు 3 నెలల తర్వాత
పే కమిషన్ ఇంప్లిమెంటేషన్ 1/1 ఆ రోజు నుంచి రావాలా?
రావాలి లెక్క ప్రకారం. ఎందుకంటే 4th pay commission 86, 5th pay commission 96, 6th pay commission 2006, 7th pay commission 2016, ఇప్పుడు 2026లో 8th pay commission లాజికల్గా రావాలి.
జనవరి 1కి ఇంప్లిమెంటేషన్ రావాలి.
కానీ ఇక్కడ ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఎక్కడ ఎప్పటి నుంచి చేయాలి అని రాయలేదు. సో ఇది ఒక వదిలేశారు అట్లా.
నష్టం జరుగుతుందా అట్లా?
అంటే పే కమిషన్ మేము 27 నుంచి లేదంటే 28 నుంచి అమలు చేయమని చెప్పింది అనుకోండి, పే కమిషన్కి 18 నెలలు టైం ఇచ్చారు వ్యవధి రిపోర్ట్ చేయడానికి, రిపోర్ట్ ఇవ్వడానికి.
రిపోర్టింగ్ ఇవ్వడానికి. ఓకే.
అంటే 27లో ఇస్తారు. 27లో ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మేము పరిశీలిస్తున్నాం అంటారు. ఈ రిపోర్ట్ని వెంటనే అయితే అమలు చేయలేదు, పరిశీలిస్తామన్నారు.
అవును అవును.
ఆ పరిశీలించి ఎప్పుడు అమలు చేస్తారో తెలియదు.
మళ్ళీ 2029.
జనాలు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్లో ప్రకటించారు ఇచ్చేస్తామని, బీహార్ ఎలక్షన్ జస్ట్ కొద్ది రోజులు వారం రోజుల ముందు అపాయింట్ చేస్తామని ప్రకటించారు. ఇప్పుడు నెక్స్ట్ 29 ఎలక్షన్లో అమలు చేస్తామని చెప్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది జనాల్లో.
అంటే ఎలక్షన్లకి పే కమిషన్ ఇంప్లిమెంటేషన్కి లింక్ ఏమైనా ఉందా?
లింక్ లేదు. ఈ మధ్య లింక్ కనబడుతున్నాయి. ఇప్పుడు ఉన్న వ్యవహారం చూస్తే లింకులు కనబడుతున్నాయి.
Okay okay.
Delhi election 5 వారం రోజుల ముందు, ఇప్పుడు బీహార్ 5 వారం రోజులు, మళ్ళీ అది కూడా వారం రోజులు 29 అలా అమలు చేశారనుకోండి, మీకు ఎప్పుడు పెరుగుతుంది. వాళ్ళు ఎప్పుడు అమలు చేస్తారు, మీరు ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారు, రిపోర్ట్ని ఎలా అమలు చేస్తారో తెలియదు. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా Pensioners ఒక డిమాండ్ పెట్టారు. 1/1/24లో 50% డిఏ ఉంది, 50%ని మర్జ్ చేయండి బేసిక్ పేతో. 1/1/24 నుంచి అది న్యాచురల్ జస్టిఫైడ్ డిమాండ్. తర్వాత నెక్స్ట్ డిమాండ్ 1/1/26 నుంచి అమలు చేయాలి అని పెట్టాలని క్లియర్గా ఉండాలి పే కమిషన్. దాని తర్వాత ఈ అలవెన్సెస్ గురించి రాశారు, అవన్నీ తీసేయాలి. అలవెన్సెస్ని చాలా అలవెన్సెస్ ఉన్నాయి, దాన్ని కుదించి కన్సాలిడేట్ చేయాలి అనేది టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో రాశారు.
రాసారా?
అంటే చాలా అలవెన్స్లు అంటే ప్రతి అలవెన్స్కి ఒక మీనింగ్ ఉంటుంది. ఇప్పుడు నైట్ డ్యూటీ చేశాడు అనుకోండి, నైట్ డ్యూటీ అలవెన్స్ ఇవ్వాలి. ఫెస్టివల్లో పనిచేశాడు అనుకోండి, ఫెస్టివల్ అలవెన్స్ ఇవ్వాలి. సో ఇట్లా పర్పస్ ఉంటుంది. రైల్వేలో రిస్క్ జాబ్ చేస్తే రిస్క్ అలవెన్స్ ఇవ్వాలి. అలా కొన్ని ప్రత్యేక కేటగిరీలకి ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి మీకు ఒకటే అలవెన్స్ ఇస్తామంటే ఆ కేటగిరీ రావాల్సిన అలవెన్స్లు ఇవ్వాలి.
ఉద్యోగులకు నష్టం జరిగే అవకాశం ఉంటుందా?
ఇలా ఈ పదాలు రాయడానికి మీనింగ్ అంతర్యాతం ఏంటి అనేది ఒక పాయింట్. ఇది అంటే నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయనేది ఊహించుకుంటున్నారు Employees అయితే ఊహించుకుంటున్నారు, అది ఇదేదో డేంజరస్గా ఉంది. అదే రకంగా ఈ ఎన్పిఎస్ స్కీమ్, యూపీఎస్ స్కీమ్లో ఉన్న వాళ్ళకి గ్రాట్యుటీ స్కీమ్ని రివ్యూ చేయమని చెప్పారు. ఇప్పుడు అందరికీ గ్రాట్యుటీ అయితే వస్తుంది, అది ఏ పెన్షన్ స్కీమ్లో ఉన్నా ఓపీఎస్, ఎన్పిఎస్, యూపీఎస్ అందరికీ గ్రాట్యుటీ వస్తుంది. కానీ ఇప్పుడు రివ్యూ చేయమని రాశారు. సో రివ్యూ అంటే ఏంటి, పెంచుతారా?
<laughs> బాగుంటది పెంచితే.
20,000ని 20,000 25,000 చలో 20 లక్షలు లేదు 30 50 లక్షలు చేసేస్తారా గ్రాట్యుటీ అనేది చేయరు. సో రివ్యూ చేయమని రాయడానికి కారణం, ఈ రివ్యూ చేయడానికి కారణం ఏం రాశారంటే, in view of unfunded cost of non contributory pension scheme అని రాశారు. అక్కడ రాశారు.
అంటే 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 అంటే
అదే ఎలా రివ్యూ చేయాలి, రివ్యూ అంటే రివ్యూ అని చెప్పలేదు వాళ్ళు, ఒక కండిషన్ రాశారు. F3లో ఒక పాయింట్ ఉంది, unfunded cost of non contributory pension scheme. ఇప్పుడు ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో అందరికి పెన్షన్ ఇస్తున్నారు. ఈ పెన్షన్ అనేది హక్కు, ఇది చారిటీ కాదనేది సుప్రీంకోర్టు చెప్పింది క్లియర్గా. సో అన్ఫండెడ్ కాస్ట్ అంటే వీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు, పెన్షన్కి డబ్బులు ఇచ్చి కొనట్లేదు డబ్బులు.
న్యూ పెన్షన్ స్కీమ్లో డబ్బులు కడుతున్నాడు వాడు, బేసిక్ పే డిఏలో 10% రికవరీ అవుతుంది. యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ యూపీఎస్లో కూడా అలాగే కడుతున్నారు. కానీ వీళ్ళు ఏం కట్టట్లేదు, కట్టకుండానే వీళ్ళు పెన్షన్ వస్తుంది. కాబట్టి అన్ఫండెడ్ అని రాస్తున్నారు. ఇది చాలా ఇన్సల్టింగ్ అని Pensioners, Employees అందరూ అంటున్నారు. ఇలా రాయకూడదు, ఇన్సల్టింగ్. ఎందుకంటే సుప్రీంకోర్టు వ్యాఖ్య పెన్షన్ ఏంటంటే ఒక వేజ్, నువ్వు ఒక వేజ్ని సరిగా ఇవ్వలేదు, సర్వీస్లో పూర్తిగా ఇవ్వట్లేదు వేజ్ జీతం. సో అది రిటైర్ అయిన తర్వాత సామాజిక సెక్యూరిటీగా, సోషల్ సెక్యూరిటీగా మీరు లాస్ట్ పెన్షన్ రూపంలో ఇస్తున్నారు. మీరు ఏదైతే వేజ్ని పూర్తిగా ఇవ్వకుండా కట్ చేసి పెట్టారో అది మీరు లాస్ట్లో ఇస్తున్నారు సర్వీస్ అయ్యాక.
ఓకే ఓకే.
సో పెన్షన్ అనేది చారిటీ కాదు అనేది చాలా క్లియర్గా ఉంది. సో ఇప్పుడు అన్ఫండెడ్ కాస్ట్ దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రాట్యుటీ రివ్యూ చేయండి అని రాశారు. సో ఇది ఒక ప్రమాదకరమైన విషయాలు, ఇది Employees కి చాలా సమస్యలు. తర్వాత ఇంకో సమస్య, Pensioners రాయలేదు. మనం మీకు ఇంతకుముందు తెలుసు అనుకుంటా, మార్చిలో ఒక ఫైనాన్స్ యాక్ట్ బిల్ పాస్ చేశారు పార్లమెంట్లో, లోక్సభ రాజ్యసభ. దాంట్లో క్లియర్ రాశారు, government has got the powers to have make a distinction among the pensioners. అంటే Pensioners మధ్యలో ఒక వ్యత్యాసాలు పెట్టే హక్కు మాకుంది అనేది హక్కు, అది పవర్స్ ఉన్నాయి, అధికారం ఉందని అంత క్లియర్గా రాసుకున్నారు.
ప్రభుత్వానికి. అవును అవును, లాస్ట్ టైం మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం T10 లో సబ్జెక్ట్ మీద.
yes ఎస్ దాంట్లో ఇంకో పాయింట్ కూడా రాశారు. సో ఎలా చేస్తారు ఆ వ్యత్యాసాలు? ఎవరు ఇప్పుడు పే కమిషన్స్ లాంటిది వస్తే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వర్తిస్తుంది, వేరైతే లేరో వాళ్ళకి వర్తించదని ఆ రకంగా మీనింగ్ లో రాశారు.
అంటే ఉన్నారు లేరు అంటే
ఇప్పుడు పే కమిషన్ వచ్చింది, 1/1/26 అమలు చేశారు అనుకుందాం, ఇప్పుడైతే లేదు బట్ అనుకుందాం. 1/1/26 తర్వాత ఎవరైతే రిటైర్ అవుతారో వాళ్ళకి మాత్రం ఆ పెన్షన్స్ అవన్నీ వర్తిస్తుంది.
ఆ లోపు వాళ్ళకు వర్తించాలట.
31/12/2025 ఈ డిసెంబర్లో ఎవరైతే రిటైర్ అయ్యారో వాడికి వర్తించదు, వాడు ఈ యాక్ట్ ప్రకారం వర్తించదు.
అంటే అంతకుముందు ఎవ్వరు పెట్టారనే వాళ్ళకు వర్తించారు.
సో ఆ బేస్ మీద ఆ cut off date, pay commission ఎప్పుడైతే అమలు అవుతుందో అది కట్ ఆఫ్ డేట్, దాని తర్వాత Pensioners వేరే, దీని తర్వాత Pensioners వేరే అనే డివైడ్ చేసే హక్కు మాకుందని రాసుకున్నారు,
పెన్షనర్లనే విభజించుతున్నారు.
విభజించిన. ఇది క్లియర్గా రాశారు. ఇది ఆ ఫైనాన్స్ బిల్లో ఉంది. దాని పర్యవసనం ఈ రోజు మన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ లో ఎక్కడా Pensioners గురించి రాయలేదు. Very clear. చాలా మంది Pensioners లో భ్రమలు ఉన్నాయి, ఎక్కడ పోతుంది ఇస్తారులే అని. అలా ఎలా ఇస్తారు, మీరు రాయాలి కదా. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ లో ప్రతి పే కమిషన్ లో ఉంటుంది, ఇస్తారు. ఇక్కడ రాయలేదు కాబట్టి దీనిపైన మాట్లాడరు. 8th pay commission వాళ్ళు ఏమంటారు, మాకు ఇచ్చిన బేస్ ఏంటి, ఇవి 1 2 3 4 5 పాయింట్స్, దీని మీద మేము రిపోర్ట్ ఇస్తాం. లేని అంశాలపైన రిపోర్ట్ ఎందుకు ఇస్తారు?
అవును.
ఇవ్వరు. సో ఇది ఒక పాయింట్.
తర్వాత 30% ఇంటరిమ్ రిలీఫ్ ఇవ్వాలని ఒక డిమాండ్.
అంటే ఏంటండి?
ఇంటరిమ్ రిలీఫ్ ఇప్పుడు గత 5వ పే కమిషన్లో, 6వ పే కమిషన్లో ఏం చేశారంటే ఇంటరిమ్ రిలీఫ్ అని ఇచ్చారు. ఇప్పుడు పే కమిషన్ రిపోర్ట్ ఇవ్వటానికి చాలా టైం పడుతుంది. 27లో ఇస్తారు, ఎప్పుడో అమలు చేస్తారు, 28 లేకపోతే 29. అప్పటి వరకు మాకేంటి 1/1/26 నుంచి మాకు ఇంటరిమ్ రిలీఫ్ ఇవ్వాలి కదా. ఒక ఏమంటారు ఇంటరిమ్ రిలీఫ్ అంటే మీరు రిపోర్ట్, ఫుల్ రిపోర్ట్ అప్పుడు ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వండి, 10% DA, 10% basic, 20% basic అలా ఇచ్చేవాళ్ళు.
మధ్యంతర రిలీఫా?
100 రూపాయలు, 200 రూపాయలు, 10% బేసిక్ అలా 6th pay commission ఇచ్చారు. ఇప్పుడు కూడా అలా ఏదో ఇవ్వాలి, 30% బేసిక్ పే ఇవ్వాలి అని ఒక డిమాండ్ పెట్టారు Pensioners. ఎవరికి? Employees కి ఇవ్వాలి, Pensioners కూడా ఇవ్వాలి. Pensioners రిపోర్ట్ రాయలేదు, బట్ డిమాండ్ అయితే ఉంది. ఈ 1/1/2024 నుంచి ఏదైతే డిఏ మెర్జ్ ఉందో వాళ్ళకి మెర్జ్ చేయాలి, Pensioners కూడా డిఆర్ఎస్ రిలీఫ్ అని వస్తుంది, అది కూడా మెర్జ్ కావాలి బేసిక్ పెన్షన్. సో ఇది ప్రధానమైన డిమాండ్లు. ఇది Employees, Pensioners. కానీ Pensioners ఇది ముందు తీసుకువెళ్తున్నారు. ఇంకా Employees కూడా వాళ్ళ కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు వాళ్ళు కూర్చొని వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళు కూడా ఈ పార్టీకి ముందు రావాలి. అంటే ఈ డిమాండ్స్తో వాళ్ళు కూడా ముందుకు రావాలి. కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాలు అందరు యునైటెడ్గా ఒక పోరాటం చేస్తే ప్రభుత్వం పైన ప్రెషర్ ఉంటుంది.
అదే నేను అదే అడుగుదాం అనుకున్నాను. అంటే ఇవన్నీ వీటికి సంబంధించి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో కొన్ని అంశాలు తీసేయబడ్డాయి, లేకపోతే ఇగ్నోర్ చేయబడ్డప్పుడు, అవి కాకుండా ఇంకా అనేక డిమాండ్లు ఉన్న సందర్భంలో ఈ పెన్షనర్లు కానీ ఉద్యోగ సంఘాలు కానీ వీళ్ళందరూ ఏం చేయాలి?
అందరు కలిసి ఫైట్ చేయాలి. ఇప్పుడు Pensioners ఉందనుకోండి, 1/1/26 తర్వాత రిటైర్ అయ్యేవాడు ఉన్నాడు, ఆయనకి పే కమిషన్ వర్తించింది, న్యూ పెన్షన్, కొత్త పెన్షన్ అవన్నీ వర్తిస్తుంది అనుకుందాం. 9th pay commission వస్తుంది, అప్పుడు ఈయన ఎక్స్ పెన్షనర్ కింద వస్తాడు. 9th pay commission కూడా ఇలాగే ఈ బిల్లు ప్రకారం తర్వాత 1/1/2036 నుంచి వాళ్ళకే పెన్షన్ ఇస్తాం అనుకున్నారు. ఈ 1/1/26, 1/1/28, 1/1/30, 1/1/32లో రిటైర్ అయ్యే వాళ్ళందరికీ మళ్ళీ 9th pay commission వర్తించదు. ఈ పే కమిషన్ వర్తించదు, కానీ తర్వాత వాళ్ళకి వర్తించదు. కాబట్టి ఫ్యూచర్ అంతా స్టేక్లో ఉంది అందరికీ. ఈ బిల్ అనేది ఇప్పుడున్న Pensioners కాదు, రేపు రిటైర్ అయ్యే Pensioners కూడా ఈ కత్తి వాళ్ళ తలపైన ఉంది, మెడపైన ఉంది అనేది వాళ్ళు కూడా గుర్తించుకోవాలి. కాబట్టి ఇది కామన్ డిమాండ్. ఇప్పుడు Pensioners పెట్టే డిమాండ్ రేపు రాబోయే ఫ్యూచర్ Pensioners కూడా వర్తిస్తుంది. ఇప్పుడున్న Employees, ఫ్యూచర్ Pensioners వాళ్ళు కూడా వర్తిస్తుంది.
ఓకే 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 అండి. మొత్తం కలిసి అందరు కలిసి ఉమ్మడి పోరాటం చేయాలంటారు.
ఉమ్మడి పోరా. దీంట్లో వచ్చిన ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మా Pensioners లో డిమాండ్ ఉంది, మీరు కమ్యూటేషన్ 15 years తర్వాత ఇస్తున్నారు, ఫుల్ పెన్షన్ వస్తుంది. అంటే డబ్బులు రిటైర్మెంట్ తర్వాత కమ్యూటేషన్ అమౌంట్ ఇస్తారు. ఇవ్వడం వల్ల 40% పెన్షన్ ఇస్తారు మీకు. మీకు ఫుల్ పెన్షన్ ఇవ్వరు. ఎందుకంటే మనం కొనుక్కున్నాం అమౌంట్ ఇచ్చి మనం అమ్ముకున్నాం అనమాట. పెన్షన్ పోర్షన్ని అమ్ముకున్నాం, డబ్బులు ఇచ్చారు వాళ్ళు. 15 years తర్వాత రిస్టోర్ అవుతుంది. అది ఎప్పటి నుంచో ఉంది, అది 15 years తర్వాత రిస్టోర్ అయ్యేది. అది ఆ రోజులలో బ్యాంకు ఇంట్రెస్ట్ రేట్లు 11%, 10%, 12% ఉన్నప్పుడు ఆ రేట్, ఆ డిసిషన్. ఈ రోజు బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్ ఎంత? 6%, 7%.
అవును.
కాబట్టి మీది నేను ఏదైతే అమౌంట్ కొనుక్కున్నామో అది 15 years ఉండదు, అది 10 years 11 yearsకి అయిపోతుంది. కాబట్టి Employees Pensioners డిమాండ్ ఏమంటే 12 yearsకే రిస్టోర్ చేయాలి అది, అంటే ఫుల్ పెన్షన్ రావాలి, ఇదో డిమాండ్. తర్వాత ఇంకో డిమాండ్, 60 సంవత్సరాల తర్వాత మీకు నెక్స్ట్ 80 సంవత్సరాల తర్వాతనే కొంచెం పెన్షన్ పెరుగుతుంది, 20% పెరుగుతుంది. 65 years అయిన తర్వాత 5% పెంచండి, 70 years అయితే 10% పెంచండి, 75 years అయితే 15% పెంచండి అని డిమాండ్ ఉంది.
ఓకే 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 5 years ఒకసారి రివైజ్ చేయండి.
అంటే ఇంక్రిమెంట్ ఇవ్వండి. ఇప్పుడు Employees కి ఇంక్రిమెంట్ ఇస్తున్నారు ఎవ్రీ ఇయర్, Pensioners కి 5 yearsకి ఒకసారి ఇంక్రిమెంట్ ఇవ్వండి.
అది 85 years ఉందా డైరెక్ట్ 60 తర్వాత?
80కి ఏమో 20% ఇస్తున్నారు ఎక్స్ట్రా. 90, 100 years బతికితే ఫుల్ డబుల్ పెన్షన్ వస్తుంది. అది ఇప్పుడున్న వాళ్ళు కూడా ఇవ్వండి ఈ 60 to 80 వరకు. ఎందుకంటే ధరలు, ఇన్ఫ్లేషన్ ఇవన్నీ మనం చూస్తున్నాం, విచ్చలవిడిగా పెరుగుతుంది. సో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనేది బాగా తగ్గుతుంది, కొనుగోలు శక్తి తగ్గింది, హాస్పిటల్ ఖర్చులు పెరుగుతాయి, ఈ హెల్త్ ఆరోగ్య సమస్యలు, ఫ్యామిలీలు సమస్యలు చాలా ఉంటాయి. సో Pensioners కి వేరే ఇవే దిక్కు కాబట్టి ఈ రకంగా పెంచమని చెప్తున్నారు. ఇప్పుడు 8th pay commission ఇది అగ్రి అయింది అనుకుందాం, మనం తెలుసు పెద్ద బెనిఫిట్స్ రావని, కానీ అగ్రి అయింది అనుకుందాం. అది ఎవరికి వర్తిస్తుంది? 1/1/2006 తర్వాత రిటైర్ అయిన వాళ్ళకే వర్తిస్తుంది. 31/12 December 2025లో రిటైర్ అయిన వాడికి, అప్పుడు వరకు రిటైర్ అయ్యే వాళ్ళు ఎవ్వరికి వర్తించదు. అంటే మేము ఇప్పుడు 65 years అయితే మాకు 5% రాదు, కానీ వాళ్ళకి వస్తుంది.
ఓకే.
సో ఈ డిఫరెన్స్. తర్వాత ఈ పెన్షనర్లు ఏంటంటే వీళ్ళ బేసిక్ పెన్షన్ ఇలాగే ఉండిపోతుంది, ఫ్రీజ్ అయిపోతుంది, ఫ్రోజన్ పే ఫర్ లైఫ్ వాళ్ళ పెన్షన్ అంతే ఉంటుంది.
ఓహో. ఓ.
అంటే డిఏ పెరుగుతుంది అంతే. ప్రస్తుతం డిఏ మీద మాట్లాడలేదు, అదేనా మాట్లాడితే అది కూడా కొత్త విధిస్తే అది వేరే, ఇంకో రోజు అది కూడా చేయవచ్చు. సో ఇప్పుడు పెన్షన్ ఇంతే ఉంటుంది, బేసిక్ పెన్షన్. సో పెరగదు. రేపు ఫ్యూచర్లో ఆయన రిటైర్ అయ్యేవాడు ఆయన పెన్షన్ ఎక్కువ ఉంటుంది, ఈయన పెన్షన్ తక్కువ ఉంటుంది, ఎప్పుడో రిటైర్ అయినా.
సో పెన్షన్ల మధ్య విభజన అనే చట్టానికి రూపం ఇది అంటారు.
విభజన ఇది రూపం అంటే December 17th All India Pensioners Day. ఆ రోజు పెన్షనర్ సంఘాలు అందరూ పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ డెమాన్స్ట్రేషన్ చేయబోతున్నారు, ధర్నాలు ఇవన్నీ చేయబోతున్నారు all India wide.
ఓహో, For what?
Forum for Civil Pensioners Association ఆధ్వర్యంలో ఇది Pensioners పేరు ఈ 8th pay కమిషన్లో Pensioners కి లేకుండా చేయడం, దాని వ్యతిరేకంగా, ప్లస్ ఇప్పుడు మేము మాట్లాడే డిమాండ్స్ మీద ఇంటరిమ్ రిలీఫ్, ఈ డిఏ మర్జరు, ఇవన్నీ కలుపుతూ ఆ రకంగా December 17 పెద్ద ఎత్తున ఆల్ ఇండియా లెవెల్లో జరగబోతుంది.
దేనికండి, దేనికోసం? Thank you very much Jwala Siva గారు. ప్రజలారా విన్నారు కదా, ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ వచ్చే ఈ 8th pay commission సంబంధించిన అంశంలో టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ దాంట్లో ఏముండాలి, ఏముండకూడదు, నిజంగా పెన్షనర్లు పెట్టుకున్న ఆశలేంటి, వాళ్ళ మెడ మీద కత్తి ఇంకా వేలాడుతూనే ఉంది, మేల్కొనాలి, తప్పకుండా కలిసికట్టుగా పోరాడితేనే విజయం వస్తుందని చెప్పేసి శివకుమార్ గారు అన్నారు. మరి ఆయన చెప్పిన అంశాలపైన మీ కామెంట్ కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.